వారణాసి అడుగుతున్న ప్రశ్నలకి పూజారి గారికి ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాక చాలా బాధపడుతూ, అదేం లేదులే వారణాసి, ఒకవేళ మీ మామయ్య నువ్విక్కడ ఉన్న సంగతి మీ అమ్మా నాన్నకి చెప్పాడో లేదో మనకు తెలియదు కదా వారణాసి. మొన్న ఆ రోజు అంత హడావుడిగా వేరే ఊరు వెళ్ళాడు కదా పని మీద. ఒకవేళ ఆ పని హడావుడిలో పడి నువ్వు ఇక్కడున్న విషయం మర్చిపోయాడేమో మీ మామయ్య. మళ్ళీ గుర్తు వచ్చినప్పుడు నీ గురించి మీ అమ్మా నాన్నతో చెప్పి ఖచ్చితంగా ఏదో ఒక రోజు వాళ్ళని ఇక్కడికి తీసుకొని వచ్చి నిన్ను మీ ఊరు తీసుకొని వెళ్తాడులే వారణాసి. అప్పటి వరకు నా దగ్గరే ఉండు బాబు. అయినా ఎందుకు వారణాసి ప్రతిరోజు మీ అమ్మా నాన్న కోసం ఏడుస్తున్నావు? ఈ తాతయ్య నిన్ను బాగా చూసుకోవటం లేదా? అంతేలేరా వారణాసి, నేను మీ తాతయ్యని కాదు కదా. అదే మీ తాతయ్య దగ్గరైతే నువ్వు ఎన్ని రోజులైనా సంతోషంగా ఉంటావు కదా వారణాసి. పోరా, నేను అలిగాను, నీతో ఇంకా మాట్లాడను అని అంటాడు. అది విని వారణాసి, అయ్యో పూజారి తాత, అలా అనొద్దు పూజారి తాత, నేను మా తాతయ్యతో కూడా ఇంతలా ఎప్పుడూ ఆడుకోలేదు. నువ్వు చాలా మంచివాడివి పూజారి తాత. సరేలే అయితే నువ్వు చెప్పినట్లే నేను వింటానులే. మా అమ్మా నాన్న వాళ్ళు నా కోసం వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటాను. ఇంకెప్పుడు ఏడవనులే. కానీ పూజారి తాత, నేను ఇక్కడే ఉంటే మా ఊరు వెళ్లకుండా మరి నేను బడికి వెళ్ళలేనుగా. ఇప్పటికే చాలా రోజుల నుండి ఇక్కడే ఉంటున్నాను. మా టీచర్ గారు చాలా పాఠాలు చెప్పేసి ఉంటారు. ఇంకా అవన్నీ నేను ఎప్పుడు చదువుకోవాలి అని అంటాడు. అప్పుడు పూజారి గారు, చూడు వారణాసి, ఇప్పుడు నువ్వు బడికి వెళ్ళకపోతే ఏమీ కాదులేయ్యా. మరి ఇప్పుడు ఏం చేస్తాం చెప్పు? ఈ ఏడాది ఇలా మధ్యలో ఆగిపోతే మళ్ళీ వచ్చే ఏడాది కూడా అదే చదువుకుందులే వారణాసి, నువ్వేమీ దిగులు పడకు. అయినా ఇప్పుడు నువ్వు ఏ తరగతి చదువుతున్నావు అని అంటాడు. అప్పుడు వారణాసి, నేను ఆరవ తరగతి చదువుతున్నాను అని అంటాడు. అప్పుడు సరే వారణాసి, వచ్చే ఏడాది కూడా మళ్ళీ ఆరవ తరగతే చదువుకుందువులే, సరిపోతుంది. ఇంకా నువ్వు చక్కగా ఆడుకోపో అని అంటాడు. సరే పూజారి తాత అని వారణాసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా ఇలాగే కొన్ని రోజులు గడిచిపోతాయి. ఇంకా ఒకరోజు వారణాసి వాళ్ళ మావయ్య అసలు వారణాసి ఎలా ఉన్నాడో ఏంటో పాపం, నా కోసం చాలా ఎదురు చూస్తూ ఉంటాడు. నన్ను చూడగానే అంతలా ఏడ్చేశాడు వాడు. ఇప్పుడు వాడి కోసం రాకపోయేసరికి వాడు ఎంతలా ఎదురు చూస్తున్నాడో ఏంటో పాపం. అంత పసివాడిని అక్కడ గుడి దగ్గర అలా ఒక అనాథలా వదిలేసి రావటానికి మా అక్క వాళ్ళకి అసలు మనసెలా ఒప్పిందో ఏంటో అని మళ్ళీ ఒకసారి వెళ్ళి అక్క వాళ్ళతో మాట్లాడి ఎలాగోలాగా ఒప్పించి వారణాసిని తీసుకురావాలి అని వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇంకా వాళ్ళ అక్కతో, అక్క వారణాసిని ఎందుకలా వదిలేశారు అక్క? ఎంతైనా వాడు నీ పేగు తెంచుకొని పుట్టిన కొడుకక్క. వాడు నష్టజాతకుడైతే మాత్రం వాడిని అలా వదిలేసి వస్తారా? మీకంత భయంగా ఉంటే వాడి జాతకానికి తగ్గట్లుగా ఏదైనా శాంతి పూజలు చేపిస్తే వాడి జాతకం మారుతుందేమో, మనం ఎవరినన్నా తెలిసిన వాళ్ళని కలుద్దామని అంటాడు. అప్పుడు వాళ్ళ అక్క, ఏంట్రా నీకు మతిగాని పోయిందా ఏంటి? మేమే వాడిని వదిలేసుకొని వచ్చేశాము, మధ్యలో నువ్వేంటి? నీకు చెప్పాముగా వాడి గురించి వదిలేసే అని, మళ్ళీ ఎందుకు వచ్చి నాతో వాదన పెట్టుకుంటున్నావు? అసలు నువ్వు ఈ విషయం గురించి మాట్లాడడానికి అయితే మా ఇంటికి రావద్దురా అని కోపంగా తిడుతూ ఉంటుంది. ఏంటక్కా ఇది? ఎవరో చెప్పిన మాటలు నమ్మి అలా చిన్న పిల్లవాడని కూడా చూడకుండా అక్కడెక్కడో వాడిని వదిలేసి వచ్చేస్తారా? ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, పదండి వెళ్దాం, వెళ్ళి వారణాసిని తీసుకువద్దాం. పైగా నేను పూజారి గారికి కూడా మాట ఇచ్చి వచ్చాను, రెండు రోజుల్లో వచ్చి వారణాసిని తీసుకొని వెళ్తామని. వాళ్ళు అక్కడ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు, పదండి వెళ్దామని అంటాడు. అప్పుడు ఏంట్రా వెళ్ళేది, మాకు ఆ నష్టజాతకుడు వద్దు అని చెప్తుంటే నీకు అర్థం కాదా? ఇంకోసారి ఈ విషయం గురించి మాట్లాడినా కానీ వాడి పేరు ఎత్తినా కానీ నేను అసలు ఏమి చేస్తానో నాకే తెలియదు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటుంది. ఇంకా వాళ్ళ అక్క అంత కోపంగా మాట్లాడటం చూసి ఇంకేమి మాట్లాడాలో అర్థం కాక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళగానే తనకి చాలా బాధ వేస్తుంది. రెండు రోజుల్లో వస్తానని చెప్పి వచ్చేశాను, నేను వచ్చే వరకు వారణాసిని అక్కడే ఉంచమని చెప్పాను, కానీ ఇప్పటికే చాలా రోజులు గడిచిపోయాయి. అసలు పూజారి గారు వారణాసిని అక్కడే ఉంచారో లేకపోతే ఎవరూ వాడి కోసం రావటం లేదని బయటికి పంపించేశారో, ఇదంతా ఆలోచిస్తూ బాధపడుతూ కూర్చునే బదులు ఒకసారి వాడు ఎలా ఉన్నాడో ఏంటో చూసి వస్తే సరిపోతుంది. కానీ వాళ్ళు నన్ను చూడకూడదు, నా ముఖానికి ముసుగు వేసుకొని వెళ్ళి చూసి రావాలి. ఎందుకంటే వాళ్ళు నన్ను చూస్తే మళ్ళీ వారణాసి నాతో వస్తానని ఏడుస్తాడు, వాడిని నేనేమో తీసుకురాలేను అని ముఖానికి ముసుగు వేసుకొని ఆ గుడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఏమీ ఎరగనట్లుగా పూజారి గారి దగ్గరికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకొని వారణాసి ఏడి, ఎక్కడా కనిపించటం లేదు అని అనుకుంటూ అటూ ఇటూ వెతుకుతూ ఉంటాడు. అప్పుడు పూజారి గారు, ఏంటి బాబు, ఏమి కావాలి? నీతో ఎవరన్నా వచ్చారా? లేకపోతే దేనికోసమైనా వెతుకుతున్నావా అని అంటాడు. అప్పుడు అతను ఏమీ లేదులే అని తలకాయని అడ్డంగా ఊపుతూ ఉంటాడు. అది చూసి పూజారి గారు, ఏంటి బాబు ఏమీ మాట్లాడటం లేదు, సరే తీర్థమన్నా తీసుకో బాబు అని అంటారు. అప్పుడు అతను తీర్థం తీసుకొని అటువైపుకు వెళ్ళి తీర్థం తాగి మళ్ళీ ముఖానికి ముసుగు వేసుకొని వస్తాడు. ఏంటి ఇతను వింతగా ప్రవర్తిస్తున్నాడు, తీర్థం ఎందుకు అటువైపుకు వెళ్ళి తాగుతున్నాడు, సరేలే నాకెందుకులే అని పక్కకు వెళ్ళిపోతాడు పూజారి గారు. ఇంకా వారణాసి వాళ్ళ మామయ్య అక్కడే ఒక పక్కన నిలబడి అటూ ఇటూ చూస్తూ, వారణాసి ఏడి, నేను వచ్చి ఇంతసేపు అయింది కనిపించటం లేదు, పూజారి గారిని అడిగితే నన్ను గుర్తుపట్టేస్తాడేమో, ఏమి చెయ్యాలి, అసలు వారణాసి ఇక్కడే ఉన్నాడా, లేకపోతే వాడి కోసం ఎవరూ రావటం లేదని పూజారి గారు వాడిని ఇక్కడ నుండి పంపించేసి ఉంటారా, అసలు ఇప్పుడు వాడి వివరాలు ఎలా తెలుసుకోవాలి అని ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళి ఉంటాడు, కొంచెంసేపు ఇక్కడే ఉండి చూద్దాం వస్తాడేమో, కానీ ఇక్కడే ఎక్కువసేపు ఉంటే పూజారి గారికి అనుమానం వస్తుందేమో అని ఫోన్ చేతిలో పట్టుకొని ఏదో అలా ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నట్టుగా నటిస్తూ అక్కడే అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. ఎంతసేపు చూసినా కానీ వారణాసి మాత్రం అక్కడికి రావటం లేదు. అయితే పూజారి గారు అప్పటి నుండి ఇతనిని గమనిస్తూనే ఉంటారు. ఏంటి ఇతను వచ్చిన దగ్గర నుండి వింతగానే ప్రవర్తిస్తున్నాడు, అటూ ఇటూ చూస్తూ ఏదో వెతుకుతున్నాడు, అసలు ఎవరు ఇతను, ఎప్పుడూ చూడనే లేదే, ఒకవేళ గుడిలో ఉన్న నగలు దొంగతనానికి ఏమైనా వచ్చి ఉంటాడా, అయినా అతను దొంగవాడిలా కూడా లేడే, కానీ ఎవరి కోసమో అయితే వెతుకుతున్నాడు, పోనీ వెళ్ళి అడుగుదామా, ఆ వద్దులే, నేను అడిగినా మాత్రం చెప్తాడో లేదోలే, సరే కొంచెం సేపు చూసి వెళ్ళి అడుగుదాములే, అప్పటికీ అతను చెప్పకపోతే పోలీసులకి ఫోన్ చేద్దాములే అని అనుకుంటూ ఉండగా వారణాసి వాళ్ళ మామయ్యకి ఎవరో ఫోన్ చేస్తారు. అతను మాట్లాడుతూ అతను మాట్లాడేది అవతలి వాళ్ళకి సరిగా వినపడటం లేదు అని తను పెట్టుకున్న ముసుగు తీసివేసి మాట్లాడుతూ ఉంటాడు. అతను ముసుగు తీసి మాట్లాడుతున్నప్పుడు పూజారి గారు అతని ముఖాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. ఇతను వారణాసి వాళ్ళ మామయ్య కదా, మరెందుకు ముఖానికి ముసుగు వేసుకొని వచ్చాడు? అసలు ఇక్కడికి వచ్చి కూడా వారణాసి గురించి ఎందుకు అడగటం లేదు? అసలు నాతో కూడా ఎందుకు ఎవరో తెలియని వ్యక్తిలాగా మాట్లాడాడు అని, అసలు మరి ఇప్పుడు ఎందుకు వచ్చాడు? అసలేంటి తన ఆలోచన? ఒకవేళ వారణాసిని ఏమైనా చేయడానికి వచ్చి ఉంటాడా? అలా అయ్యి ఉండదులే, చూద్దాం అసలు తను ఏమి చేయబోతున్నాడో అని అనుకుంటూ ఉంటాడు. ఇంకా వారణాసి వాళ్ళ మామయ్య ఫోన్ మాట్లాడటం అయిపోగానే ఇంకా అతను మళ్ళీ ముఖానికి ముసుగు వేసుకొని అటూ ఇటూ చూస్తూ ఉంటాడు. ఇంకా అలాగే సమయం గడిచిపోతూ ఉంటుంది. వారణాసి మాత్రం అక్కడికి రావటం లేదు. ఇంకా వారణాసి వాళ్ళ మామయ్యకి భయం పెరిగిపోతూ ఉంటుంది. అసలు నేను పొద్దునెప్పుడో వచ్చాను, వారణాసి ఏమైపోయాడు అని పూజారి గారిని అడుగుదామని పూజారి గారి దగ్గరికి వెళ్ళి ఏమీ ఎరగనట్లుగా, పూజారి గారు, ఇక్కడ ఒక చిన్న బాబు ఉండాలి కదా, ఏడి ఎక్కడా కనిపించడం లేదు ఏంటి, ఎక్కడికైనా వెళ్ళాడా అని అడుగుతాడు. అప్పుడు పూజారి గారు, చిన్న బాబా ఎవరు? అయినా ఇక్కడికి రోజు ఎంతోమంది వస్తూ ఉంటారు, ఆ అమ్మవారిని దర్శనం చేసుకొని మళ్ళీ ఇక్కడ నుండి వెళ్ళిపోతారు. మరి నువ్వు ఎవరి గురించి అడుగుతున్నావో నాకు తెలియదు బాబు అని అంటాడు. ఇంతకీ వారణాసి ఏమైపోయాడు? వాళ్ళ మామయ్య కంటపడతాడా లేదా? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్.